నమస్తే, welcome to our channel. నేను విజయ. శాసన మండలికి సంబంధించి శుక్రవారం జరిగిన శాసనమండలి సమావేశాల్లో mlc kavitha అయితే మీడియా పాయింట్లో కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అప్పులపై కాంగ్రెస్ అబద్ధాలు చెప్తుందంటూ కూడా ఎమ్మెల్సీ kalvakuntla kavitha అయితే వ్యాఖ్యానించడం జరిగింది. పార్లమెంటు సాక్షిగా బయటపడింది brs mlc kalvakuntla kavitha. అప్పులపై కాంగ్రెస్ చేసిన దుష్ప్రచారం పార్లమెంటు సాక్షిగా బయటపడిందని brs mlc kalvakuntla kavitha ఆరోపించారు. శుక్రవారం శాసనమండలి మీడియా పాయింట్ వద్ద ఆమె మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర అప్పులు 4,42,000 కోట్లని కేంద్రం ప్రకటించిందని, కానీ సీఎం రేవంత్ మాత్రం 8 లక్షల కోట్లు అంటూ దుష్ప్రచారం చేస్తున్నారని తెలిపారు. అవాస్తవాలు చెబుతున్నామని కాంగ్రెస్ ఒప్పుకుంటే మర్యాదగా ఉంటుందని, లేదంటే ప్రజలే తగిన బుద్ధి చెప్తారంటూ కూడా mlc kavitha హెచ్చరించారు. కాళేశ్వరం బ్యారేజీ కూలిపోతుందన్న దాంట్లో వాస్తవం లేదని స్వయంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఆ ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి చూశారని కూడా చెప్పారు. ఆ ప్రాజెక్టులను వినియోగించుకొని పంటలకు నీళ్లు ఎందుకు ఇవ్వడం లేదంటూ కూడా ప్రశ్నించినట్టు తెలుస్తుంది. రైట్, ఇక్కడ కేంద్రం చూసుకున్నట్టయితే 4,42,000 కోట్లని కేంద్రం ప్రకటించింది. రేవంత్ రెడ్డి మాత్రం 4 లక్షల కోట్లు అంటూ కూడా దుష్ప్రచారం చేస్తున్నారని వాస్తవాలు చెప్తున్నారు అంటూ కూడా ఇక్కడ చూడొచ్చు మనం. అప్పులపై కాంగ్రెస్ అబద్ధాలు చెప్తుందంటూ కూడా mlc kavitha కూడా మీడియా పాయింట్లో మాట్లాడడం అయితే జరిగింది. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు కూడా ఎలాంటి బ్యారేజీలు కూలిపోతున్నాయన్న దాంట్లో ఎలాంటి వాస్తవం లేదంటూ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వయంగా వెళ్ళి చూశారు. అలాంటిది కూలిపోతుందని జనాలను నమ్మించడం ఏంటి, అందులో నీళ్లు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు నీళ్లు ఇవ్వటం లేదు ఎందుకు అంటూ కూడా mlc kavitha ప్రశ్నించినట్టు తెలుస్తుంది. పూలే విగ్రహం ఏర్పాటుకు సహకరించండి. అసెంబ్లీ ఆవరణంలో జ్యోతిరావు పూలే విగ్రహం ఏర్పాటుకు సహకరించాలని కోరుతూ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ నాయకులతో కలిసి kavitha శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ అయితే విజ్ఞప్తి చేసినట్టు తెలుస్తుంది. ఈ కార్యక్రమంలో United Phule front co convener Shivashankar, Kottala Yadagiri, దానికి సంబంధించిన మిగతా నేతలు కూడా తదితరులు పాల్గొన్నట్టు తెలుస్తుంది. అయితే మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని అసెంబ్లీ ఆవరణంలో ఏర్పాటు చేయాలంటూ కూడా mlc kavitha అయితే వినతి పత్రం అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది, విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీకి సంబంధించిన యునైటెడ్ పూలే ఫ్రంట్ నాయకులతో కలిసి శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ కూడా విజ్ఞప్తి చేసినట్టు తెలుస్తుంది. అయితే ప్రధానంగా జాగృతి పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న mlc kavitha ప్రధానమైన రోల్లో ఉండి కూడా brs పార్టీకి వర్క్ చేయాలని కూడా కోరుకుంటున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి కొంత సమాచారం కూడా మనకు తెలిసినట్టయితే కేసీఆర్ దగ్గరికి ఇదే విషయాన్ని ప్రస్తావించినట్టు కూడా తెలుస్తుంది. సో తను ఎమ్మెల్సీగా అన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి brs పార్టీ తరపున ఒక మంచి పదవిలో ఉండి అయితే కొట్లాడి ప్రతి విషయంలో కూడా ముందుకు వస్తే కూడా kavithaకి మంచి రోలు కావాలంటూ కూడా కేసీఆర్ దగ్గరికి ఈ విషయం తీసుకెళ్లి ప్రస్తావించినట్టు తెలుస్తుంది. అయితే కేసీఆర్ brs పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పటికీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఉన్నప్పటికీ కూడా వైస్ ప్రెసిడెంట్ కానీ ఇంకేదైనా ప్రధానమైన పాత్రలో kavitha ఉండాలనుకుంటున్నారు. దానికి సంబంధించి కూడా brs పార్టీ తరపున ప్రతిపక్ష హోదాని తను గట్టిగా కొట్లాడేందుకు కూడా కేసీఆర్ దగ్గరికి ఈ విషయాన్ని తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. సో kavitha mlc kavithaకి ఏదైనా పదవిని ప్రధానంగా ఎక్స్ ప్రెసిడెంట్ కానీ పార్టీకి అధ్యక్షురాల్ని కూడా చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఏప్రిల్ 27న ఎల్కతుర్తి వద్ద brs రజోత్సవాన్ని మహాకుంభమేళ తరహాలో నిర్వహిస్తామని kavitha చెప్పారు. ప్రస్తుత సమావేశాలు రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయాయని, బీసీ రిజర్వేషన్ల బిల్లులు, ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందాయన్నారు. రైట్, చూసుకున్నట్టయితే ఏప్రిల్ 27న brs పార్టీ యొక్క రజోత్సవాన్ని ఎల్కతుర్తిలో ఘనంగా నిర్వహిస్తున్నట్టు కూడా కుంభమేళ తరహాలో నిర్వహిస్తామని కూడా kavitha చెప్పుకొచ్చారు. రైట్, చూసుకున్నట్టయితే ప్రస్తుత సమావేశాలు రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయాయని, ప్రధానంగా కూడా బీసీ రిజర్వేషన్కి సంబంధించి కూడా కొంత సపోర్ట్ అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది kavitha. అలాగే చూసుకున్నట్టయితే ఎస్సీ వర్గీకరణ బిల్లు, బీసీ రిజర్వేషన్ల బిల్లులు కూడా ఆమోదం పొందాయని కూడా చెప్పుకొచ్చారు. చూసుకున్నట్టయితే చూడాలి, దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అప్పులపై కాంగ్రెస్ అబద్ధాలు చెప్తుందంటూ కూడా మీడియా సమావేశంలో mlc kavitha మాట్లాడినట్టు తెలుస్తుంది. Thanks for watching. Thank you.